బారువలో అతి పురాతన శివాలయం. కాశీలోని పరమశివుడిని దర్శించుకుంటే ఎంత పుణ్యం లభిస్తుందో ఈ క్షేత్రంలో కోటిలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే అంతటి పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. మహాశివరాత్రి పర్వదినాన సముద్ర స్నానం చేసి ఈ శివాలయంలో దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆలయాలు ఎక్కడున్నాయి, వాటి విశిష్టతపై AKSHARA SHILPAM TV ప్రత్యేక కథనం. భారతదేశం అంటేనే ఆధ్యాత్మిక చింతనతో కూడిన దేశం. ఎన్నో పురాణ ఘట్టాలు, మరెన్నో పురాణ ఇతిహాసాలు, పురాతన ఆలయాల సమాహారం. అందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో శివాలయాలు, వాటి చరిత్ర భక్తులను భక్తి పారవస్యంతో మునిగేలా చేస్తుంది. ఒక్క మహాశివరాత్రి రోజున ఆ ప్రాంతంలో ఉండే శివాలయాలకు భక్తులు పోటెత్తి తమ కోరికలు తీర్చుకుంటారు. ప్రధానంగా సోంపేట మండలం బారువా గ్రామంలో ఉన్న కోటిలింగేశ్వర ఆలయంలో మహాశివరాత్రి కార్తీక మాసంలో భక్తులు అత్యధిక సంఖ్యలో వచ్చి స్వామిని దర్శించుకుంటారు. మహాశివరాత్రి పర్వదినాన మహేంద్రగిరిలో ఉన్న భీముడి, కుంతిదేవులు పూజలు చేసిన ఆలయాల్లో ఉన్న శివుణ్ణి దర్శించుకొని సూర్యోదయం అనంతరం సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న బారువా సముద్ర తీరంలో స్నానం ఆచరించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శివాలయాల్లో ఉన్న శివుని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు అంటున్నారు. మరో కాశీగా పేరు పొందాల్సిన ఈ ఆలయంలో కోటికి ఒక్క చుక్క తక్కువ అవడంతో కాశీ కాలేదని చెప్తున్నారు. స్థల పురాణం ప్రకారం ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసం చేస్తూ తూర్పు కనుమలలో ఉన్న మహేంద్రగిరిపై నివాసం చేస్తున్న సమయంలో ఒకనాడు అర్జునుడు పాదాల మాటున క్రూరమృగం ఉన్నారని భావించి బాణం ప్రయోగం చేయగా అది ఓ కపిల గోవునకు తగిలింది. ఆ గోవు శరీర భాగంలో కొన్ని మైళ్ళ దూరం వరకు చెల్లా చెదరై పడింది. ఈ క్రమంలో ఆవు రక్తపు చుక్కలు కోటికి ఒకటి తక్కువగా పడి ఉండి లింగాకృతి దాల్చి శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రాంతంలో మహామహర్షిత ప్రాంతమని, దీనికి భారాహరి పురాణమని బారువగా మారినది.
మహేంద్ర తనయలో పంచ పాండవులు వనవాసంలో ఉంటారు. వనవాసంలో ఉన్నప్పుడు వాళ్ళ తాలూకా పితృపిండంకి జంతువు అవసరం పడ్డది. పిండం కోసం మహేంద్ర మొత్తం ఎదిగితే జంతువు కనబడలేదు. బారువ సముద్రం దగ్గర కపిల గోవు మేస్తున్నది. అది గోవు అని తెలియక అర్జునుడు బాణం కొట్టాడు. బారువలో ఆవు చచ్చిపోయింది. అక్కడ కోటి రక్తం చుక్కలు పడ్డాయి, ఒక చుక్క తక్కువ కోటి. అక్కడ కోటిలింగేశ్వర స్వామి అని గుడి స్థాపితమైంది అక్కడ బారువలో.
నామకరణం చేసి పాండవుల చేత శ్రీ కోటిలింగేశ్వర ఉమామహేశ్వరాలయం ప్రతిష్ఠింపజేసి యజ్ఞయాగాదులు చేయించారు. మహేంద్ర తనయా నది సాగర సంగమ ప్రదేశంలో పుణ్య స్నానాలు ఆచరించి గోహత్య మహాపాతకం నుండి విమోచన పొందిన సమయమున శుభ నక్షత్ర గ్రహ కూటముల వ్యతిపాత యోగంలో మహోదయంగా ఏర్పడింది. గుప్త కాశీగా అలరారుతుందని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు.
అక్కడి నుంచి వచ్చేలోగా ఇక్కడ ఆవు తాలూకా పొట్టుపడి పుట్టేశ్వరుడు ఇక్కడ పొత్తంగి రెండోది. మూడోది ఈ మహి కళింగదల ఇక్కడ ఉత్తరేశ్వరుడు. ఉత్తరేశ్వరుడు అంటే శరీరము ఆవు తాలూకుది. మరి కలింగదల డ్యామ్ దగ్గర తాడికేశ్వరుడు ఆవు తాలూకా తాడవ పడ్డది. మహేంద్రలో గోకర్ణేశ్వరుడు ఆవు తాలూకా చెవులు. ఈ ఐదు గుడిలు స్థాపితం చేశారు. పంచపాండవులు ఉన్న టైంలో లింగస్థాపన చేశారు. దాని తర్వాత ఏవో రాజులు వచ్చి గుడి కట్టారు. తర్వాత పదకొండు వందల నలభై ఏడు గుడి లింగస్థాపన పాండవులు ఉన్న టైంలో లింగాలు స్థాపితం చేశారు గోహత్య పరిహారం కోసం. అది ఇక్కడ శివరాత్రి రోజు క్రమేశంగా ఓ పదిహేను వేలు ఇరవై వేలు వస్తారు. మహేంద్ర తనయకు ఆరేడు లక్షలు వెళ్తారు ఆ శివరాత్రి రోజు. మహేంద్ర తనయలో పెద్ద వృక్షం అవుద్ది అది. ఆం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం గమ్యవందనాత్ మృత్యుర్క్షేమమృత స్వాహాయుధం పుట్టేశ్వరాయ నమః. పుట్టేశ్వర.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.